ఈ క్లీన్లీనెస్ మీద చేయాలని చెప్పి మనం ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ఈ యొక్క యాక్టివిటీ ఒక రోజుతో ఉన్న యాక్టివిటీ కాదు. ఎందుకంటే మనకున్న ఒక షెడ్యూల్ ప్రకారం నెక్స్ట్ ఒక 12 మంత్స్కి ప్రతి మంత్ థర్డ్ సాటర్డే మనం ఈ యొక్క కార్యక్రమం క్యాంపెయిన్ మోడ్ కింద చేయడం జరుగుతాయి. ఎందుకంటే క్లీన్నెస్ అనే ఒక కాన్సెప్ట్ అది జనాల దగ్గర తీసుకెళ్లాలంటే అది ఒక క్యాంపెయిన్ మోడ్లో జనాల్ని ఇన్వాల్వ్ చేసుకొని చేస్తే తప్ప ఇది మార్చుకోవడానికి అవ్వదు. గవర్నమెంట్ సిబ్బందులు లేదంటే ఆనరబుల్ ఎంపీ గారు, ఎమ్మెల్యేస్ అందరూ కూడా వాళ్ళు మాత్రం ఎఫర్ట్ పెడితే ఇది మనం ఒక మార్పు మనకు సొసైటీలో తీసుకురావడానికి అవకాశం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వామ్యం కాబట్టి ప్రతి ఒక్కరూ ఇన్వాల్వ్ చేసుకొని, సో ఆ ఒక్క ఉద్దేశంతో ఈ రోజు జిల్లాలో మన 722 గ్రామ పంచాయతీలో కూడా ఎక్కడైతే గార్బేజ్ పాయింట్లు ఉన్నాయో అట్లీస్ట్ కనీసం ఒకటే రెండో పాయింట్ అయినా ఐడెంటిఫై చేసుకొని లోకల్ అంటే మన సిబ్బందులు రోజు క్లీన్లెస్ యాక్టివిటీలు చేస్తున్నారు, వాళ్ళని మాత్రం పెట్టుకొని మళ్ళీ చేసుకుంటే ఉపయోగం లేదు. సో మన ఏమేంటంటే లోకల్ గా ఉన్న ఎన్జిఓలు, ఇప్పుడు మనకు ఇటు ఈ యొక్క ప్రోగ్రామ్ లో వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు కొంతమంది జాయిన్ అయ్యారు. అట్లాంటి ప్రతి ఒక్క ప్రోగ్రామ్ లో కూడా ఎవరో ఒకరు లోకల్ గా ఉన్న అది పొలిటికల్ పార్టీ మెంబర్స్ కావచ్చు, యూత్ అసోసియేషన్లు కావచ్చు, లేదంటే ఎన్జిఓస్ కావచ్చు, లేదంటే అక్కడ లోకల్ క్లబ్స్ ఉంటాయి వాళ్ళు కావచ్చు, మన మెప్మా గ్రూపులు ఉంటాయి, పొదుపు గ్రూపులు ఉంటాయి, వీళ్ళందరూ కావచ్చు. సో జిల్లాలో మార్నింగ్ ఒక 3 కిలోమీటర్స్ వాక్తో ఈ యొక్క కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. జిల్లా స్థాయిలో చూస్తే మనం ప్రతి ఒక్క మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్స్లో, అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో కూడా గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ ఏమైతే ఉన్నాయో ఐడెంటిఫై చేసుకొని దాన్ని క్లీన్ చేసుకోవడం అదొక కార్యక్రమం కింద టేకప్ చేయడం జరిగింది జిల్లాలో. రెండోది, ఈ ఉపాధి హామీ పథకం కింద చాలా వరకు మన community soak pits, individual soak pits sanction చేయడం జరిగింది. ఈ సోక్ పిట్స్ కనీసం ప్రతి గ్రామ పంచాయతీలో కూడా, శాంక్షన్స్ ఉన్న ప్రతి గ్రామ పంచాయతీలో కూడా కనీసం ఒక సోక్ పిట్ అయినా ఈ రోజు గ్రౌండ్ చేసి, ఆ సోక్ పిట్ గ్రౌండ్ చేసిన దీంతో పాటు చుట్టుపక్కల ఉన్న ఒక 20-30 మందినైనా పిలిపించుకొని దానికి సంబంధించి అవేర్నెస్ కల్పించడం, అది కూడా ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగినాయి మన సిబ్బందులకు. అది కూడా లోకల్ జనాల్ని, అంటే అక్కడ ఉన్న లోకల్ పాపులేషన్ని కూడా ఇన్వాల్వ్ చేసుకొని చేయమని చెప్పాము. సో అది రెండో కార్యక్రమం కింద తీసుకున్నాము. మూడో కింద మన ప్రతి ఒక్క గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్, అంటే పెద్ద డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, చిన్న డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, కనీసం ఒక 10 గవర్నమెంట్ ఆఫీసెస్ అయినా సెలెక్ట్ చేసుకొని దాన్ని క్లీన్ చేసుకోమని చెప్పి సీఎం గారు ఆదేశాల మేరకు అది కూడా మొదలు పెట్టడం జరిగినాయి. సో ఇలా ఒక 3-4 కార్యక్రమాలు ఈరోజు క్లియర్గా మనం ఈ రోజు మొదలు పెడుతున్నాము. ఇదే విధంగా ప్రతి థర్డ్ సాటర్డే కూడా ప్రతి నెలలో కూడా రకరకాల కార్యక్రమం ఆల్రెడీ మనకు షెడ్యూల్ అయితే స్టేట్ లెవెల్ నుంచి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క రోజు మనం క్లీన్ స్టార్ట్ అని చెప్పి, అంటే స్టార్టింగ్ జనవరి కాబట్టి స్టార్ట్ ఆఫ్ the campaign కాబట్టి క్లీన్ స్టార్ట్ అని చెప్పి గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ కానీ క్లీనింగ్ ఆఫ్ ఆఫీసర్స్ కానీ దాని మీద ఫోకస్ పెట్టడం జరిగినాయి. నెక్స్ట్ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ అలా ఒక్కొక్క నెలకి ఒక్కొక్క థీమ్ ఉంది. ఆ థీమ్ ప్రకారం ప్రతి ఒక్క నెలలో ఉన్న థీమ్ ప్రకారం దానికి ముందు ఒక 20 రోజులు, మనకు మూడో సాటర్డే కాబట్టి ఇనీషియల్గా ప్రిపేర్ చేయడానికి ఒక 15 నుంచి 20 రోజులు దొరుకుతాయి. ఆ 15 నుంచి 20 రోజులు ప్రిపేర్ చేసుకొని చాలా క్యాంపెయిన్ మోడ్లో కనీసం ప్రతి ఈ యొక్క 3-4 నెలల్లో కనీసం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క పాపులేషన్ కూడా టచ్ చేసినట్టు యాక్టివిటీస్ టేకప్ చేస్తాను. ఆనరబుల్ ఎంపీ గారు కూడా వాళ్ళకి సంబంధించిన సిబ్బందులు అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చినట్టున్నారు. సో అది కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఇన్వాల్వ్ చేసుకొని జిల్లా స్థాయిలో ఇది ఒక ప్రాపర్గా సక్సెస్ఫుల్గా చేస్తామని అనుకుంటున్నాను.
తీర్చిదిద్దాలని ఈరోజు మన ముఖ్యమంత్రులు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ దివాస్ అనే కార్యక్రమం ఈరోజు మనం ప్రారంభించాము. కమిషనర్ గారు, కలెక్టర్ గారు వీళ్ళు రావడం, ఎందుకంటే మెయిన్ ఇక్కడ కమిషనర్ రోలు మున్సిపాలిటీలో చాలా ఉంటుంది. అంటే కలెక్టర్ గారు మనకి రాష్ట్రం, మన జిల్లా అంతా ఇది పాటించాలా. ఈ స్వచ్ఛ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే గ్రామాల్లో ఈరోజు మీ అందరికీ తెలుసు, ఒక టాయిలెట్ వాడాలంటే ఎవరికి కూడా ఇష్టపడటం లేదు. దాన్ని మనం కలిగించాల. గ్రామాల్లో టాయిలెట్స్ని లేని దగ్గర కట్టియడం, గవర్నమెంట్ తరఫున కట్టియడం, దాన్ని వాడేటట్టుగా కూడా మనం చేయాల. దానికి ఖచ్చితంగా గవర్నమెంట్ సైడ్ నుంచి అక్కడ ఎవరెవరు ఉన్నారో దానికి తగ్గ పొజిషన్స్లో ఉన్నోళ్ళు దీన్ని ముందుకు తీసుకోవాలా. అంటే మా సైడ్ నుంచి పొలిటికల్గా కూడా లోకల్ లీడర్స్ ఉంటారు. ఆ లీడర్స్ కూడా ఇది ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనేది ముఖ్యం. సో ఖచ్చితంగా ముందుకు తీసుకోవాలంటే గ్రామాల్లో లీడర్స్ కూడా దీన్ని ముందుకు తీసుకుపోయేదానికి ప్రతి ఒక్కరికి కూడా ఇది మనము వాళ్ళకి 10 సార్లు చెప్తే గానీ ఈ టాయిలెట్కి పోవాలా మనము అనే కోరిక వాళ్ళకి కలిగించేటట్టుగా మనం చేయాలి. చేస్తే కానీ అది ముందుకు పోదు. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమంగా తీసుకుంటారు మన ముఖ్యమంత్రి. సో దీన్ని ఇంపార్టెన్స్ కూడా మనం కూడా దాన్ని ముందుకు తీసుకుపోవాలంటే మనందరం కూడా దాన్ని ముఖ్యంగా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఒకటే చెప్పేది, మన ఇంట్లో శుభ్రత, అట్లే బయట కూడా అదే శుభ్రత ఉండాలా. అది మనసులో పడిందంటే యువకులు మెయిన్ ఇళ్లలో చూస్తుంటారు, బయట వచ్చి కూడా దాన్ని ముందుకు తీసుకుపోయేదానికి యువకులు ఈరోజు ముందుకు తీసుకుపోవాలా, వాళ్ళకి ఆ ఆలోచన రావాలా. శుభ్రత అనేది ముఖ్యం. అది చేయాలంటేనే పెద్దలు, పిల్లలు, ప్రతి ఒక్కరూ మనసులో అది మనం అందరం దాన్ని పాటించేటట్టుగా ఈరోజు ప్రమాణం చేసినట్టు మనము దీన్ని ముందుకు తీసుకోవాలని.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.